దానిలో పసుపు సున్నం కలపాలి. ఎర్ర నీళ్లు సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత దొడ్డుప్పు తీసుకుని కొద్దిగా ఎర్ర నీళ్ళలో పోయాలి. ఆ తర్వాత ఒక నిమ్మకాయ తీసుకొని పూర్తిగా నాలుగు భాగాలుగా కట్ చేయకుండా నాలుగు చోట్ల కట్ చేసి ఆ నిమ్మకాయ మధ్యలో పసుపు కుంకుమలతో బొట్లు పెట్టండి. ఆ నిమ్మకాయ మధ్యలో కొద్దిగా దొడ్డుప్పు ఉంచి దాని మీద పసుపు కుంకుమలు వేసి అక్కడ కర్పూరం ఉంచి ఆ నిమ్మకాయ పళ్ళెల్లో ఉన్న రాళ్ళ ఉప్పు మీద ఉంచి కర్పూరం వెలిగించి ఇంటికి మూడు సార్లు క్లాక్ వైజు, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజు, మూడు సార్లు పైనుంచి కిందకు దిష్టి తీయండి. అలా దిష్టి తీసేటప్పుడు నాలుగు లవంగాలు కూడా వెయ్యండి. ఆ లవంగాలు కూడా పూర్తిగా కాలిపోవాలి. ఇలా దిష్టి తీసితే ఇంటికి ఉన్నటువంటి నరఘోష, నరపీడ, దృష్టి దోషం ఇవన్నీ తొలగింపజేసుకోవచ్చు. వ్యక్తులకున్న దృష్టి దోషాన్ని కూడా తొలగింపజేసుకోవచ్చు. అలా దిష్టి తీసిన తర్వాత ఇది మొత్తం కూడా ఎవరు తొక్కని చోట పారేయాలి. అంటే మీరు దిష్టి తీసిన తర్వాత ఈ